రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరగిరి యోజన శరపరిలంకన హరిభాజన హరిహరి బాధన హరిమద బాధన దశముఖ కంపన పడమాత్రిక పడపడ మాత్రిక పడమానలకృత బహుమస్మాంచన జయ కేతన జయ జయ కేతన జయ హయ ప్రాకృత జయ మిడతాకృతే. రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరగిరి యోజన శరపరిలంకన హరిభాజన హరిహరి భాజన హరిమద భాజన దశముఖ కంపన పడమాత్రిక పడపడ మాత్రిక పడమానలకృత బహుమస్పాంచన జయ కీర్తన జయ జయ కీర్తన జయ హయ ప్రాకృత జయ మిడతాకృతే. జై హనుమాన్ జై హనుమాన్ జై హనుమాన్ జై శ్రీరామ్. జై హనుమాన్ జై హనుమాన్ జై శ్రీరామ్.
జై హనుమాన్.
జై హనుమాన్ జై హనుమాన్ జై శ్రీరామ్.